యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాలు చదవండి.
నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగచేసేదను.
ఓకే,
రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మల్ని చేసేదను. నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు. మీరు నా జనులై యుందురు, నేను మీ దేవుడనై యుందును. సకలమైన ప- అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును. మీకు కరువు రానియక ధాన్యమును ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును.
ఆమేన్. నూతన సంవత్సరము దేవుడు మనకిస్తున్న గొప్ప పలుకులు, దేవుడు మనకిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానములు ఏమిటంటే, మొదట మనము రాత్రికాల సమయంలో నూతన మరి స్వభావం అంటే ఏంటో మనం తెలుసుకున్నాము. రాతి గుండెను దేవుడు ఏ విధంగా తీసివేస్తారో మనము తెలుసుకున్నాము. సరే, ఇప్పుడు రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెనిచ్చి, దేవుడు మనకు రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెనిచ్చి మనల్ని అలాగా వదిలేయట్లేదు, కానీ మనల్ని సమృద్ధితో నడిపిస్తానంటున్నాడు. ఏమంటా ఉన్నాడు? మనకి సకల సమృద్ధిని, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమును ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. మీకు సకలమైన అపవిత్రతను ముందుగా పోగొడతాడు. దానికి మనము ఒప్పుకోవాలి. మనలో ఏదైతే అపవిత్రత దాగి ఉన్నదో ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచిన సంవత్సరంలో ఏ అపవిత్ర అయితే అపవిత్రత అయితే మనకి అడ్డము పడి మన ఆశీర్వాదాన్ని, మన దీవెనను ఆపివేసినదో దానిని పోగొట్టి దేవుడు మనకు ధాన్యం అనే సమృద్ధినిస్తాడంట ఈ సంవత్సరం. గట్టిగా చప్పట్లు కొడదాం. మనలో మొదట పోవాల్సింది ఏంటి? ప్రభు, ఇప్పుడు మీరే మనం ఏం అడుగుదాం? ప్రభు మాకు ఆశీర్వాదం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి. కాదు, ఆశీర్వాదం రాదు. మొదట మనం ఏం అడగాలి? అపవిత్రతను పోగొట్టుకోవాలి. ఏం పోగొట్టుకోవాలి? మన హృదయంలో ఉన్న అపవిత్రతను ఆయనే పోగొట్టి రాత్రికాల సమయంలో మార్తా, మరియా, లాజర్ విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. రాయిని తొలగించండి. ఏమన్నాడు? రాయిని తొలగించండి. మనం మన హృదయంలో నుండి అపవిత్రత పోగొట్టుకోవాలి. పోగొట్టుకున్నప్పుడే మనకు ధాన్యము సమృద్ధిగా మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియమైన దేవుని సంగమా, ఉట్టుట్టిగానే దీవించు ప్రభువా అని అడగకండి, దీవించడు. మన హృదయంలో ఏముందో దాన్ని తీసేయాలి మొట్టమొదటగా. తీసివేసినప్పుడు మనకు కావలసినటువంటి సకల సమృద్ధిని ఇచ్చి మన జీవితంలో ఉన్న కరువును కొట్టివేస్తాడు. మన జీవితంలో కరువు పోవాలి అంటే మొదట అపవిత్రమైనవి పోవాలి.
అపవిత్రమైనవి పోవాలి అంటే మనము దేవుని దగ్గరకు వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే వాక్యమును శ్రద్ధగా చదవాలి. వాక్యము అద్దము ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ అద్దంలో నీవు నిలబడితే నీవే కనబడతావు, నేను నిలబడితే నేనే కనబడతాను. అవునా? అద్దం ఎదుటికి వెళ్ళి నేను నిలబడి మా అక్కను చూపెట్టు అంటే కనబడదు. మా మా అక్కే పోయి అద్దం దగ్గర నిలబడాలి, అక్కే కనబడాలి. నేనే పోయి నిలబడాలి, నేనే కనబడాలి. నువ్వే పోయి నిలబడాలి, నువ్వు కనబడాలి. అంతేగాని నేను అద్దం ఎదుట నిలబడ్డ ప్రభా సుధక్కను చూపెట్టంటే కుదరదు. అందుకని ఎప్పుడైతే మనం వాక్యం ఎదుటకు వెళ్తామో ఆ వాక్యము మన హృదయాన్ని చూపిస్తుంది, మన హృదయంలో ఉన్న వ్యతిరేకతను చూపిస్తుంది. ఆ వ్యతిరేకతను మనము తొలగించుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో సమృద్ధి అంతా నీ వశమే, ఆశీర్వాదాలన్నీ నీ వశమే, దీవెనలన్నీ నీ వశమే. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఏది అడిగితే అది, ఎక్కడ అడుగు పెడితే అక్కడ దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. యెహోవా దీవించిన చేని సువాసన వలె నీ ప్రతి అడుగును దేవుడు దీవిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీటి కాలువల ఓరన ఉన్నటువంటి చెట్టు ప్రతి నెల నెల కాపునిచ్చిందంట యెహెజ్కేలు గ్రంథం. నెల నెల నీ దగ్గర నుండి ఆశీర్వాదం వస్తుంది, నెల నెల నీ దగ్గర నుండి దీవెన వస్తుంది. నెల నెల నిన్ను చూసిన వారు ఈ సమృద్ధి ఎక్కడిది అని అడుగుతారు, ఈ దీవెన ఎక్కడిది అని అడుగుతారు. అప్పుడు మనం ఏమనాలి? నా హృదయంలో నుండి నేను అపవిత్రతను పోగొట్టుకున్న తర్వాత దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈ నూతన సంవత్సరంలో అపవిత్రతను పోగొట్టుకున్న తర్వాత దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం. మరి అపవిత్రత అంటే, అపవిత్రత అని చెప్పుకుంటా ఉన్నాం కదా. పవిత్రమైనది కాంది అపవిత్రత, పరిశుద్ధమైనది కాంది అపరిశుభ్రత. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి విరోధమైన ఆలోచన అయిన తలంపులైనను జ్ఞానమైనను నిలువనేరవు. దేవునికి విరోధమైన ఆలోచనలైన తలంపులైన జ్ఞానమైన అది నిలువనేరదు. మనకు ఎవరి జ్ఞానము కావాలి? పరలోకపు జ్ఞానము కావాలి. మనకు ఎవరు ఆలోచన చెప్పాలి? పరలోకపు తండ్రి ఆలోచన చెప్పాలి. ఆ విధంగా గనుక మనము దేవుని యొక్క మాటకు లోబడుకుంటూ నడిస్తే ఈ సంవత్సరపు ఆశీర్వాదములో నీవు యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డ, యెహోవా దీవించిన చే నరుడు దీవిస్తే ఎండిపోతారు. నరుని పంట కొంతకాలం ఉండి ఎండిపోయింది. కరెక్ట్ గా దానికి నీళ్లు అందనప్పుడు ఆ పంట ఎండిపోయింది. కానీ యెహోవా దీవిస్తే దానికి ఇక ఎండిపోవుడు అనేది ఉండదు. ఎందుకంటే జీవజల నదులు అక్కడ ప్రవహిస్తాయి, జీవపు ఊటలు అక్కడ పుడతాయి, జీవము అక్కడ ఉంటుంది, జీవ ఫలాలు అక్కడ ఉంటాయి, సమృద్ధి అక్కడ ఉంటుంది. అలాంటి కృపలో మనందరము కూడా వర్ధిల్లాలని దేవుని పేరిట మనందరము కూడా ప్రభువా నాలో ఉన్న అపవిత్రతను తీసివేయండి అని ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.